హలో, ఏమండి, మాకు 50 రూపాయలు కూలి. మేము 3 వారాలు చేస్తే అసలు మచ్చటం లేదని చెప్పి 50 రూపాయలు ఇస్తామంటున్నారండి. మేము 50 రూపాయలకి ఎట్లా వచ్చేవి?
చెప్పు మా నువ్వు కూడా.
ఏ లెక్కన 2 నెలలు పనిచేసాం.
ఆడుకుంటున్నావు కూడా మాట్లాడు.
రోజుకి 50 రూపాయలు అంటే కనీసం బండికి ఆయిల్ కిలోమీటర్ పోవాలి. బండికి ఆయిల్ ఎంత అవుతుందండి? నా భార్య చనిపోయింది, నేను ఒక్కడిని ఒంటరిగా పోయి చేస్తున్నా. చేసినా కూడా నాకు 50 రూపాయలు అంటున్నారండి. నాకు జీవనం ఇంక లేదు, నాకు ఆస్తి కూడా ఏం లేదు. ఎనమాల ఒక అరెకరం పొలం ఉంది, అరెకరం కూడా నేను కౌలుకి ఇచ్చుకున్నాను. నేను దీని మీదే పోతున్నాను, రెండో పని పాటల. ఆయన రమ్మని పిలిస్తేనే వచ్చి పని చేస్తా, కానీ నేను నాకై నేను పోయి పని చేయట్లా.
మేము 2 నెలల నుంచి పనికి వస్తున్నాము. మా ఆయన కాలు ఎరిగింది, యాక్సిడెంట్ అయ్యి కాలు ఎరిగింది. నేను ఒక్కదాన్ని ఆడుకూతుర్ని. ఆ రోజు ఈ రోజు, ఆ రోజు ఈ రోజు అనుకుంటా నేను వాళ్ళ అమ్మట వస్తున్నా. వస్తుంటే రూపాయి పడతల్లా. అదే అని మాట్లాడుతుంటే 50 రూపాయలు అంటున్నాడు. మేము ఏ విధంగా బతికేమి? నేను ఆడకూతుర్ని, మా ఆయన కాలు ఇరిగి ఇంట్లోనే ఉంటాడు.
2 నెలల నుంచి పడతలా, 2 నెలల నుంచి డబ్బులు పడతలా.
2 నెలల నుంచి డబ్బులు పడతల్లా మాకు. ఆయన చేయమన్న వరకు మేము పని చేస్తానే ఉంటాం. ఆ రోజు ఈ రోజు అనుకుంటా నీళ్ళుండా కూడా నీళ్ళల్లో మోకాళ్ళు లోతు నీళ్ళుండా కూడా నీళ్ళల్లో నుంచొని గడ్డి కోసి ఆ వర్షాన్ని మేము చేస్తుంటే ఆ నీళ్ళల్లో ఉండి గడ్డి కోస్తుంటే కాళ్ళకు పుళ్ళుపడి దురదొచ్చి కాళ్ళకు పుళ్ళుపడి వారం రోజులు ట్యూబులు తెచ్చుకొని రాసుకున్నాను నేను.